Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చదువుకునే ఈ వాక్యంలో దప్పిగొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి అని మనము ఈ వాక్యంలో చదువుతున్నాం. నా దేవుని బిడ్డలారా, దప్పిగొనిన వాళ్ళు నీళ్ళ యొద్దకు తప్ప ఇంకా ఎక్కడికి వెళ్తారండి? మరి నీళ్ళే కదా తాగుతారు, నీళ్ళ దగ్గరికే కదా వెళ్తారు. మరి దేవుని వాక్యంలో కూడా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు అన్నట్లుగా మరి దుప్పి నీళ్ళు ఆ నీటి దగ్గరికి వెళ్ళినట్లు నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము కూడా దప్పికొనినప్పుడు నీళ్ళ దగ్గరికే కదండి వెళ్తాము. కానీ ఇక్కడ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించినప్పుడు దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఏ నీళ్లు కావాలి అనంటే ఆత్మ సంబంధమైనటువంటి నా దేవుని బిడ్డలారా జలం ఉంది, జీవపు జలం ఉందట. అందుకనే సమరయ స్త్రీతో కూడా ప్రభు అంటాడు, నీవిచ్చు నీళ్లు నేను త్రాగితే మరలా మరలా ద్రప్పిగొంటా, కానీ నేనిచ్చు నీళ్లు కానీ నువ్వు త్రాగితే జీవ జలముగా నీలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటాయి అని జీవ జలమును గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవులుగా ఆత్మలుగా దేవుని సన్నిధిలో దేవుని సంఘములోనికి చేర్చబడిన మనము, ఆయన యేసు రక్తము చేత కడగబడినటువంటి మనము ఈ రోజున ఇదిగో నీళ్లు అనబడుతున్నటువంటి యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, వాక్యము నీళ్లుగా దేవుని వాక్యము సాదృశ్యంగా తెలియపరుస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో వాక్యం అంటుంది, ఇదిగో ఆయన సంఘమునట ముడత డాగు మచ్చ ఏది లేకుండా పరిశుద్ధమైనదిగా మహిమకరమైనదిగా క్రీస్తు యేసు ఎదుట నిలవబెట్టుకొనుటకు ఆయన వాక్యమనే నీళ్ళ చేత ఉతక స్నానము చేస్తున్నాడట. హల్లెలూయా. వాక్యము చేత మనల్ని ఉతక స్నానము చేస్తున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున వాక్యమనే నీటి దగ్గరికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. వాక్యం అనే నీటి దగ్గరికి వెళ్ళాలి. దప్పికొన్నటువంటి వారులారా, ఇదిగో మీ ప్రాణము దప్పికుంటుంది. ఏ దప్పిక?
ఇదిగో సంతానం అనే దప్పిక ఉంది. అలాగుననే మీ జీవితంలో ఇదిగో ఎన్నో ఎన్నో దప్పికలు ఉన్నాయి. కనుక ఆ దప్పికలు తీరాలంటే మీరు క్రీస్తు అనే వాక్యము దగ్గరికి వెళ్ళాలి, వాక్యానికి దగ్గరికి మనం వెళ్ళాలండి. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రీతిగా ప్రభు మనకు దేవుని యొక్క వాక్యాన్ని మనకిచ్చి ఆ వాక్య ప్రకారంగా మనలో ఉన్న దప్పికను తీర్చడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కనుక మనం వాక్యము అనేటువంటి యేసయ్య దగ్గరికి ఆ వాక్యము చేత మనం నింపబడటానికి ప్రభు కృప చూపినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు నైనా. ఇదిగో ఇవి ఉదయకాలం మంది నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు అయా. నా తండ్రి నైనా అయ్యా, వాక్యం అనేది నీరు చేత నా ప్రభా మా జీవితంలో నా తండ్రి నైనా అయ్యా అయ్యా ఏర్పడిన దప్పికను మేము తీర్చుకోవటానికి మీరు కృప చూపమని అయ్యా, వాక్యమును నా తండ్రి సమృద్ధిగా నా ప్రభా అయ్యా మేము నా తండ్రి మా హృదయములో నింపుకోవటానికి కృప దయచేయమని, ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారి జీవితంలో కూడా ఆశ్చర్యమైన కార్యాలు మీరు చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.